జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం గణేష్ చెస్ట్ క్లినిక్ ప్రముఖ ఛాతీ వైద్య నిపుణులు ఛెస్ట్ ఫిజీషియన్ డాక్టర్ SPV కిషోర్ బాబు శుభాకాంక్షలు తెలియజేశారు. తనతోటి అన్ని విభాగాల వైద్యులకు, జబర్దస్త్ టీవీ, Khammam TV ప్రేక్షకులకు, జిల్లా పరిసర ప్రాంత ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. సమాజంలో వైద్యుని పాత్ర చాలా కీలకమని కిషోర్ బాబు పేర్కొన్నారు. కరోనా నేపథ్యంలో వైద్యుల సేవలు, త్యాగాలను ఆయన శ్లాఘించారు. వర్షాకాలం మొదలైనందున ఛాతీ, ఆస్తమా, అలర్జీ, నెమ్ము, టీబీ వ్యాధిగ్రస్తులకు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని కిషోర్ బాబు సూచించారు. సొంత వైద్యాలు మానుకుని వైద్యుల సలహాలు, చికిత్సలు తీసుకుని మెరుగైన ఆరోగ్యాన్ని పొందాలి అని ఆయన కోరారు. తమ గణేష్ చెస్ట్ క్లినిక్లోని అధునాతనమైన కంప్యూటర్లతో ఆస్తమాకు టెస్టింగ్ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కిషోర్ బాబు సూచించారు. తమకు సహకరిస్తున్న వైద్య సిబ్బంది, రిప్స్ బృందానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఉచిత వైద్య సలహాలు, సూచనలను ప్రత్యక్షంగా కానీ ఆన్లైన్లో కానీ పొందేందుకు హాస్పిటల్ నెంబర్ను 8019723559ను సంప్రదించాలి అని కిషోర్ బాబు కోరారు.
నేను డాక్టర్ కిషోర్ బాబు, SPV కిషోర్ బాబు అండి, ఖమ్మం గణేష్ చెస్ట్ క్లినిక్. మొదటగా జబర్దస్త్ టీవీ వీక్షకులకు, ప్రజలకి, నా తోటి డాక్టర్స్కు డాక్టర్స్ డే శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా ఈ టైంలో మనం మాట్లాడుకోవాల్సి వస్తే జనరల్గా వర్షాకాలం మొదలైంది కాబట్టి సీజనల్ వ్యాధులు ప్రాముఖ్యంగా దాని గురించి డిస్కస్ చేసుకోవాల్సి వస్తుంది. సీజనల్ వ్యాధుల్లో ఊపిరితిత్తుకి సంబంధించిన డిసీజెస్ ఏంటి, వాటిని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ట్రీట్మెంట్ ఎలా అనేది బ్రీఫ్గా మనం ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పదలిచాను. ఈ సీజనల్ వ్యాధుల్లో ఈ టైంలో హ్యూమిడిటీ ఎక్కువ ఉండడం కానీ వర్షాలు రావడం వల్ల ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆస్తమా, సిఓపిడి అంటాం మనం, స్మోకర్స్ ఆస్తమా అంటాం, అంటే స్మోకింగ్ చేసే వాళ్ళకి వచ్చే ఆస్తమా లాంటి సిఓపిడి ఆస్తమా ఇలాంటివి ఎగ్జాజర్బేషన్ అంటే ఎక్కువ అవడానికి అవకాశాలు ఎక్కువ. దాన్ని మనం ట్రీట్ చేసుకోవడానికి అంటే ఆల్రెడీ మనం ఇంతకుముందు ఎండాకాలం ఉంది కదా, ప్రాబ్లమ్స్ తక్కువ ఉండొచ్చు, ట్రీట్మెంట్ కొంచెం ఇర్రెగ్యులర్గా అయ్యుండే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళకి ఇప్పుడు సడన్గా ఎక్కువ అవడం వల్ల వీలైనంత తొందరగా డాక్టర్ దగ్గరికి వచ్చి, స్పెషలిస్ట్ దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల సీరియస్ కాకుండా, హాస్పిటల్ అడ్మిట్ కాకుండా తగ్గించుకోవడానికి అవకాశాలు ఎక్కువ. వాటికి సంబంధించిన వరకు ఇన్హేలర్స్ చాలా ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి. ఇప్పుడు చాలా మోడర్న్ ఇన్హేలర్స్ అన్నీ వచ్చేసినాయి. అంటే అటాక్స్ని తగ్గించడానికి, అటాక్స్ నిడివి తగ్గించడానికి, సివియారిటీ తగ్గించడానికి అన్నిటికీ పనికొస్తుంది అన్నమాట. కాబట్టి ఇన్హేలర్స్ని క్రమం తప్పకుండా రెగ్యులర్గా డాక్టర్ చెప్పిన పద్ధతిలో మోతాదులో తీసుకోవడం వల్ల మనం సీరియస్ అటాక్స్ రాకుండా క్వాలిటీ ఆఫ్ లైఫ్ బెటర్గా ఉండడానికి అవకాశం ఎక్కువ. నెక్స్ట్ ఈ మస్కిటో బార్న్ డిసీజెస్ ఈ టైంలో వర్షాకాలంలో చాలా ఎక్కువ. ఈ ఇంకోటి వాటర్ కంటామినేషన్, ఈ టైఫాయిడ్, మలేరియా ఇలాంటివన్నీ ఎక్కువ అవడానికి అవకాశాలు ఎక్కువ. ఆ ఫీవర్స్ రావడం. తర్వాత వైరల్ డిసీజెస్, వైరల్ ఫీవర్స్ కూడా ఈ టైంలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న ఫీవర్స్ అన్నిట్లో కూడా లంగ్స్ ఇన్వాల్వ్ అవడానికి ఛాన్స్ ఎక్కువ. ఎస్పెషల్లీ వైరల్ డిసీజెస్ ఉన్నాయనుకోండి, వైరల్ ఫీవర్స్లో లంగ్స్ కనుక ఇన్వాల్వ్ అయితే కండిషన్ చాలా సీరియస్. వైరల్ న్యూమోనియా అనేది చాలా సీరియస్ ఎంటిటీ. ఆ స్టేజ్కి వెళ్ళాక life threatening situation plus recovery చాలా డిలే అవుతుంది. సో అలాంటి వాటిని మీద కూడా జాగ్రత్త తీసుకోవాలి. సో ఇలాంటి వైరల్ ఫీవర్స్ని కూడా మనం నెగ్లెక్ట్ చేయకుండా తొందరగా ట్రీట్మెంట్ స్పెషలిస్ట్ కేర్లో ఉండి తీసుకోవడం వల్ల మనకు యూస్ఫుల్ ఉంటుంది. ఇంకా అలర్జీస్, జనరల్గా ఈ సీజన్లో అలర్జీస్ కూడా ఎక్కువ అవుతుంటాయి. అంటే అలర్జీస్ ప్రకారం చూసుకుంటే ఆస్తమా పిల్లల్లో కానీ, మన అలర్జిక్ రైనైటిస్ దగ్గర నుంచి జలుబు, ముక్కు దిబ్బడ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి సైనసైటిస్ ఫ్లేర్ అప్ అవడం, అక్కడి నుంచి బ్రాంకైటిస్, అట్ల నుంచి మళ్ళీ ఆస్తమా ఉన్న వాళ్ళకి ఇవన్నీ రావడం వల్ల ఇవి కూడా ఎక్కువ అవడం. సో వైరల్ వల్ల ఇవి ప్రాబ్లమ్స్ కూడా పెరుగుతాయి కాబట్టి వీటిని కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఎర్లియెస్ట్ మనం డాక్టర్ కేర్లోకి వెళ్ళడం వల్ల మనకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఆల్రెడీ ఇంకా టీబీ ఇలాంటివి ఉన్న వాళ్ళు కూడా ట్రీట్మెంట్ క్రమం తప్పకుండా ఇంతకుముందు ఎలా వాడుతున్నారో ట్రీట్మెంట్ కోర్స్ ప్రకారం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల దాని మీద ఇవి ఓవర్లాప్ అయినా వీటిని కూడా ట్రీట్ చేసుకోవడం వల్ల మనకు యూస్ఫుల్గా ఉంటుంది. మరొకసారి జబర్దస్త్ టీవీ వీక్షకులకి, నా తోటి మిత్రులకు, డాక్టర్లకు, ప్రజలకు డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ doctor SPV Kishore Babu, Ganesh chest clinic, Khammam. Thank you.